Good evening students. ఇవాళ తెలుగు పాఠం రెండోది అనమాట. తెలుగు వ్యాకరణ అంశాల్లో పాఠం రెండవది కాలాల గురించి తెలుసుకుంటున్నాము. కాలాలు వచ్చేసి నాలుగు రకాలన్నమాట. ఒకటి భూతకాలము, రెండోది వర్తమాన కాలము, మూడోది భవిష్యత్ కాలము, నాలుగోది తద్ధర్మ కాలము. భూతకాలము అంటే పాస్ట్ టెన్స్, జరిగిపోయిన పనులను తెలిపేదాన్ని భూతకాలము అని అంటారనమాట. అంటే జరిగిపోయిన పనులు ఏమైనా ఉంటే వాటిని వేటిని సూచించినా కూడా మనము భూతకాలం కిందకే తీసుకొస్తాము. ఉదాహరణకు హేమ గుడికి వెళ్ళింది, అమ్మ బజారుకి వెళ్ళింది, నాన్న మార్కెట్కి వెళ్ళాడు, రవి అన్నం తిన్నాడు. ఇవన్నీ అయిపోయింది, ఎప్పుడో వెళ్ళిపోయారు. అంటే అమ్మ బజారుకి వెళ్ళిపోయింది, హేమ గుడికి వెళ్ళిపోయింది. ఇట్లా అయిపోయిన పనిని తెలిపేదాన్ని భూతకాలమని అంటారనమాట. రెండోది వచ్చేసి వర్తమాన కాలము అంటే ప్రజెంట్ టెన్స్, అంటే జరుగుతూ ఉంది ఇప్పుడు పని, జరుగుతూ ఉన్న పనులను తెలిపే వాటిని వర్తమాన కాలము అంటారనమాట. అంటే ఉదాహరణకు వచ్చేసి అమ్మ వంట చేస్తూ ఉంది అంటే చేస్తూ ఉంది అమ్మ ఇప్పుడు, వీణ పాట పాడుతుంది, నాన్న ప పేపర్ చదువుతున్నాడు, విద్యార్థులు పాఠం వింటున్నారు. ఇటువంటి అంటే ప్రస్తుతం జరుగుతూ ఉన్న పనులను తెలిపేదే వర్తమాన కాలము అంటే ప్రజెంట్ టెన్స్. భవిష్యత్తు కాలం అంటే ఇంకా జరగబోయే పనులు, ఫ్యూచర్ టెన్స్ అనమాట. జరగబో పనులను తెలిపే వాటిని భవిష్యత్ కాలము అంటారన్నమాట. ఉదాహరణకు నేను షాపింగ్కి వెళ్తాను, మా నాన్న రేపు ఊరు నుంచి వస్తారు, అమ్మ నాకు బట్టలు తెస్తుంది. ఇట్లా అంటే జరగబోయే పనులు చెప్పేదే భవిష్యత్ కాలం. నాలుగోది వచ్చేసి తద్ధర్మ కాలము అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్, అంటే ఎల్లప్పుడూ నిరంతరం జరిగే పనులను గురించి తెలిపే కాలాన్ని తద్ధర్మ కాలము అంటారు. అంటే ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది, అంటే అయిపోయేది ఉండదు, జరగబోయేది ఉండదు, ఎప్పుడూ జరుగుతూనే ఉండే పనులు అనమాట. ఉదాహరణకి సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, తూర్పుడు సూర్యుడు పశ్చిమాన అస్తమిస్తాడు, భూమి తన చుట్టూ తాను గుండ్రంగా తిరుగుతుంది. ఇటువంటివి అనమాట. అంటే ప్రకృతి నిత్య సత్యాలు. ఈ నిత్య సత్యాలనే మనము తద్ధర్మ కాలం కిందికి చెప్తామన్నమాట. అంటే simple present tense, sun rises in the east అని అంటాం కదా ఇంగ్లీష్లో, సేమ్ లైక్ that అనమాట. తెలుగులో తద్ధర్మ కాలము అంటారనమాట. ఈరోజు కా క్లాస్లో మనం మళ్ళీ చెప్పుకుందాము భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్ కాలము, తద్ధర్మ కాలం. భూతకాలం అంటే జరిగిపోయిన పనులు జరిపి తెలిపేదాన్ని భూతకాలం అంటారు. ఉదాహరణకు హేమ గుడికి వెళ్ళింది, రవి అన్నం తిన్నాడు, అమ్మ బజారుకు వెళ్ళింది అని అనమాట. వర్తమాన కాలము అంటే జరుగుతూ ఉన్న పనులు తెలిపే వాటిని వర్తమాన కాలము అంటారు. అమ్మ వంట చేస్తూ ఉంది, వీణ పా విద్యార్థులు పాఠం వింటున్నారు, ఇవన్నమాట. మూడోది వచ్చేసి భవిష్యత్తు కాలం, అంటే ఫ్యూచర్ టెన్స్. జరగబోవు పనులు తెలిపేదాన్ని భవిష్యత్తు కాలము అంటారు. ఉదాహరణకి నేను షాపింగ్కి వెళ్తాను, మా నాన్న రేపు ఊరు నుంచి వస్తారు, మా అక్క ఊరు నుంచి వస్తుంది, ఇట్లాంటివి చెప్పేవన్నమాట. నాలుగోది తద్ధర్మ కాలము, సింపుల్ ప్రెజెంట్ టెన్స్. ఎల్లప్పుడూ అంటే నిరంతరం జరిగే పనులను తెలిపే కాలాన్నే తద్ధర్మ కాలము అంటారు. అంటే సృష్టిలో ఎప్పుడూ జరుగుతూ ఉండేవి అన్నమాట. ఉదాహరణకి సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, సూర్యుడు పశ్చిమాన అస్తమిస్తాడు, భూమి తన చుట్టూ తాను గుండ్రంగా తిరుగుతుంది, ఇదనమాట. ఇవాల్టి కాలం క్లాస్లో మనము తెలుగు వ్యాకరణాంశాల్లో కాలాల గురించి తెలుసుకున్నాము. తర్వాతి పాఠంలో వేరే విషయం నేర్చుకుందాం students. Okay, good evening friends. మీకు ఏదైనా సందేహాలు ఏమైనా ఉంటే కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి స్టూడెంట్స్. మీకు మళ్ళీ వివరంగా ఇంకొక వీడియో పెడతాను ఫ్రెండ్స్.